Hi friends, welcome to my channel. ఇది krishnastami రోజు జరిగిన వీడియో అండి. యాక్చువల్ నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, స్వీట్ తయారు చేస్తున్నాను అనమాట krishnastami రోజు. పాపకు కూడా ఇష్టం అనమాట ఇవి. అది బెల్లంతో చేస్తారు కదండి, గోధుమ పిండి అవి, అందుకని కొంచెం కొంచెమే చేశాను.
ఇంకా తర్వాత పాప పాపను లేపి ఇలా krishnastami సెలబ్రేషన్స్ అని చెప్పాను అనమాట.
అంటే టైం సరిపోదు కదా అని కొంచెమే చేశాను అనమాట.
సో తనే రెడీ అయ్యి
తనే చేస్తానంది. సో తనకి ఇష్టంగా ఉంది కదా, తను బాగా చేస్తుంది అనమాట పూజలన్నీ. సో తను కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది. చెప్పాను కదండి, మనం క్రియేటివిటీ మనం ఇంట్లో చేసేటప్పుడు పిల్లలతో పాటు చేస్తే వాళ్ళ క్రియేటివిటీ పెరిగిద్ది అన్నాను కదా. సో అలా తనంతటి తాను తను మమ్మల్ని చూసి ఇంట్రెస్ట్ వచ్చిందనమాట. సో ఈరోజు తనే చేస్తాననింది. సో అందుకని నేను సరే నువ్వే చేసుకో, నాకు కూడా హెల్త్ బాగాలేదు కదా అని చెప్పాను.
సో ఇంకా తనే అన్నీ అంటే ఊరినే కృష్ణుడి బొమ్మ ఉంటే అది కింద పీట వేసుకొని బియ్యం వేసి దానిపైన స్వామివారిని పెట్టి ప్లాస్టిక్వి ఉంటాయి కదండి, అదే I mean ఆర్టిఫిషియల్వి దండలు అవన్నీ వేసి ఒక పువ్వు పెట్టి ఆల్రెడీ అలా తనే చేసుకుందనమాట. ఇంకా ఆ రోజు ఖాళీగా ఉంది కదా అని మేము క్రియేటివిటీ ఏదైనా చేసుకోమని చెప్తూ ఉంటాము, యాక్టివిటీస్ అలాంటివి, I mean వేస్ట్తో ఏదైనా చేయండి అని. సో వాళ్ళ సైన్స్ లెసన్లో ఇది పిన్ వీల్ చేయమన్నారు, అది ఒకటి చేసింది. ఇంకా మిగిలిపోయిన క్రాఫ్ట్ అంటే I mean paper ఏదైతే ఉందో వాటితో తను ఇదేదో క్రోన్లా చేసుకుంది. ఏదోటి చేస్తూ ఉంటుందండి మా పాప. సో ఒక హాలిడే టైంలో మాత్రం మేము ఏదో ఒకటి క్రియేట్ చేసి మాకు చూపించాలనేది నేను చెప్తాను ఇప్పుడు. సో ఒక వన్ అవర్ వదిలేస్తానమాట, ఏదో ఒకటి చేసుకోమ్మా అని. సో అలా తను ఆ రోజు చేసిన తర్వాత మేము ఊరికనే అలా రౌండ్కి వెళ్ళాము. జస్ట్ అంటే ఆ రోజు మైండ్ ఊరికనే తనకు కూడా హాలిడే కదా, సో తను రిలాక్స్ అవుతుందని ఊరికనే ఒక రౌండ్కి వెళ్తాము. అంటే జస్ట్ మేము బైక్ డ్రైవ్లోనే చేస్తామండి, అంతేకాని బయటికి వెళ్ళి అలాంటి ఎక్కువ టైం స్పెండ్ చేయము. ఊరికనే ఒక రౌండ్కి వెళ్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారని పిల్లల్ని అలా తీసుకెళ్తాం మేము. పొద్దునంతా వాళ్ళు ఇంట్లో ఉండి ఎంత టైం స్పెండ్ చేసినా బయట మనం ఒక రౌండ్ వేస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అందుకని మేము జస్ట్ ఒక రౌండ్ వేస్తాము పాపను తీసుకొని వెళ్ళి. ఇలా తను krishnastami చేసిందండి. నాకు చిన్న చిన్న హెల్ప్స్ బాగా చేస్తుంది మా పాప. దేవుడి పూజలు అయితే మాత్రం చాలా బాగా చేస్తుంది. నాకు చాలా ఇష్టం మా పాపకి అంత ఇంట్రెస్ట్ రావటం కూడా. చెప్పాను కదా, పెద్దల నుంచే పిల్లలు నేర్చుకుంటారు. సో మా పాపకైతే మేము ఇంట్లో పూజలు ఎక్కువ చేస్తామన్నమాట. సో తనకు కూడా చాలా ఇంట్రెస్ట్ వచ్చింది పూజ చేయటం, దీపం పెట్టడం. ఎప్పుడైనా సాయంత్రం నాకు లేట్ అయితే మా పాపే ఈవినింగ్ దీపం పెట్టేస్తుంది. అంత చక్కగా టై బాగా చేస్తుందండి. డెకరేషన్ కూడా చాలా బాగా చేస్తుంది ఫ్లవర్స్తో. సో ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. అడుగుతుంది రోజు నాకు టైం ఉంటే నేనే చేస్తాను మమ్మీ మార్నింగ్ టైం అని. సో తనకి టైం ఉండదు యాక్చువల్గా, స్కూల్కి వెళ్ళిపోతారు కదండి, సో కుదరదనమాట.